ఓం సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. Baba వారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశము, నీ బంధము దూరం అవ్వబోతుంది. నువ్వు గనక ఈ నాలుగు తప్పులు నీ జీవితంలో సరిదిద్దుకుంటే నీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి జరుగుతాయమ్మా తల్లి. తప్పకుండా ఈ మాటలు నువ్వు విని తీరాలి అని బాబావారు అంటున్నారండి. మరి బాబావారు ఏం చెప్తున్నారో ఆయన మాటల్లోనే మరి విందామా అండి. సందేశం ఏమిటంటే, బిడ్డ, నువ్వు డబ్బుని ప్రేమించడం మానేసి మనుషుల్ని మాత్రమే ప్రేమిస్తాననుకుంటే ఆ మనుషులు నిన్ను ప్రేమించడం మానేస్తారు. ఈ మనుషులను పక్కన పెట్టి డబ్బు సంపాదించడమే లక్ష్యంగా పెట్టుకొని ఆ డబ్బుని ఈ మనుషుల కోసం ఖర్చు పెడితే అప్పుడు ఆ మనుషులు నిన్ను ప్రేమించడం అనేది మొదలు పెడతారు. అర్థమైంది అనుకుంటా. నీకోసము నీ జీవితం మొత్తంలో నీకన్నా ఎక్కువగా ఆలోచించేవారు, నువ్వు బాగుంటే చాలు అని తపన పడేవారు ఒకరు ఉంటారు. నువ్వు వాళ్ళకి ఏదో చేయాలని ఆశించరు. నువ్వు చేయాల్సినప్పుడల్లా వారు నీపై పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకోవడమే. ఇది వారికి నువ్వు ఇచ్చే విలువైన బహుమతి. అర్థమైంది అనుకుంటా. ఇక రెక్కలు వచ్చాయి కదా అని ఆకాశమంతా నాది అనుకోకు. రెక్కలు అలిసాక దిగాల్సింది నేల మీదనే కదా, చేరాల్సింది సొంత గూటికే కదా. సంతోషమైన దుఃఖమైన పంచుకోవాల్సింది కుటుంబంతోనే. అర్థమైందనుకుంటా. నీతిమంతుడు కష్టమనే ఒక దారి నుంచి తను కుటుంబాన్ని పోషించుకుంటాడు. అవినీతిపరుడు అక్రమదారుల్లో వెళ్ళి చివరకు తన జీవితాన్ని నాశనము చేసుకుంటాడు. అవునా బిడ్డ? గతం గతహ అంటారు, కానీ గతము గుర్తుంచుకుంటేనే అందమైన భవిష్యత్తును నిర్మించుకోగలం. బంగారు భవిష్యత్తుకి గతం అనేది గట్టి పునాది అవుతుంది. అలానే గతాన్ని తలుచుకుంటూ అలాగే అక్కడే ఆగిపోకూడదు. గతాన్ని తలుచుకొని గతంలో చేసిన తప్పును మరలా కూడా చేయకుండా జీవితంలో ముందుకు సాగిపోవాలి. అన్నింటా విజయము నీదే. అర్థమైందనుకుంటా. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవము అనేది పెరగాలి. ఆలోచన విధానము కూడా మారాలి. ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి నిజమైన గౌరవము, సమాజంలో మంచి వ్యక్తిగా గుర్తింపు కూడా లభిస్తాయి. అవునా బిడ్డ? ఒకటి గుర్తుంచుకో బిడ్డ, ఆశించేది స్నేహం కాదు, శాసించేది బంధము కాదు. హక్కును చేరుకున్నది స్నేహం, భరించేదే బంధం. స్నేహంలో అసూయ ఉండకూడదు, బంధంలో అహము అనేది ఉండకూడదు. మాట మీద నిలబడము, నిలబడి మాట పలకడము బంధము కాదంటావా బిడ్డ? అవసరం ఈ పదానికి నిజమైన అర్థము అది దెయ్యాన్ని కూడా పూజించేలా చేస్తుంది, దేవుణ్ణి కూడా ద్వేషించేలాగా చేస్తుంది బిడ్డ. ఎవరైతే నీ నవ్వు వెనుక ఉన్న బాధను గుర్తిస్తారో, ఎవరైతే నీ కోపం వెనుక ఉన్న ప్రేమను గుర్తిస్తారో, ఎవరైతే నీ మౌనం వెనుకున్న అర్థాన్ని గుర్తిస్తాడో అతడు నీకు నిజమైన స్నేహితుడు కాదంటారా? నటించే బంధాలు ఎప్పుడూ తీయగా మధురంగానే ఉంటాయి. నిజమైన బంధాలు ఎప్పుడూ కష్టంగా కఠినంగానే ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన పచ్చి నిజం. అయినా సరే మనము ఎప్పుడూ నటించే బంధాలనే ఎక్కువగా నమ్ముతూ ఉంటాము. ఎందుకంటే మనుషులం కదా మనము. మనల్ని అర్థం చేసుకునే వారికి మన రూపంతో అవసరం లేదు, మన మనసుతో పని. మనల్ని బాధ పెట్టేవారికి మన మనసుతో అవసరము లేదు, వారి అవసరంతోనే పని. మన చెలిమి కోరేవారు మన స్తోమతతో అవసరం లేదు, మన వ్యక్తిత్వంతోనే పని. మనల్ని దూరం పెట్టే వారికి మన ఫీలింగ్స్తో అవసరం లేదు, వారి స్వార్థంతోనే పని కాదంటారా? ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నీకంటే అందమైన వారు, నీకంటే తెలివైన వారు, నీకంటే బలమైన వారు, నీకంటే ధనవంతులు ఎందరో నీకంటే ముందే ఈ భూమి మీద నివసించారు. కానీ అందరూ నచ్చిన చోటికి వచ్చిన చోటికి తిరిగి వెళ్ళిపోవాల్సిందే. ఎవరూ శాశ్వతంగా ఈ భూమిపై ఉండిపోరు. కానీ వారు చేసిన మంచి పనులే వారికి శాశ్వత కీర్తిని అనేది తెస్తుంది. అలాగే నువ్వు ఈ జన్మలో చేసిన మంచి పనుల వల్ల నువ్వు ఉన్నా లేకున్నా నీ పేరు మాత్రము ఈ భూమిపై చిరస్థాయిగా నిలిచి ఉంటుంది. కష్టసుఖాలను సమానంగా స్వీకరిస్తూ ధర్మబద్ధంగా జీవించు, అదే నీ కర్తవ్యం బిడ్డ. బిడ్డ, జీవితంలో గెలవడానికి నీకు మంచితనం మాత్రమే ఉంటే చాలదు. కర్ణుడు అంతేనా మంచితనానికి దానధర్మాలకు పెట్టింది పేరు కదా. కానీ సమయాన్ని బట్టి నడుచుకోవడం వల్ల చెడు అంటే కౌరవుల వైపు నిలబడి ప్రాణాలను పోగొట్టుకున్నాడు. అందుకే బిడ్డ, జీవితంలో గెలవాలి అంటే మంచితనంతో పాటు నీ చుట్టూ ఉండే సమాజం, పరిస్థితులు, సమయాన్ని బట్టి కూడా నడుచుకోవాలి. ఇది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసిన విషయం బిడ్డ. ఎవరు మరొకరి జీవితంలోకి వచ్చి ఊరికనే బంధాన్ని కలుపుకోరు, కలుపుకోలేరు కూడా. ఎంతో కొంత రాసిపెట్టి ఉంటేనే పరిచయమైన ప్రయాణమైన బలవంతంగా ఏ బంధము కూడా కలుపుకోలేము, కలిసినా ఏ బంధాన్ని కూడా విడదీయలేము. కాదంటారా బిడ్డ? శాంతికి మించిన సుఖము లేదు, రుణానికి మించిన దుఃఖము లేదు, జ్ఞానానికి మించిన పవిత్రం లేదు. భగవంతుణ్ణి మించింది మరి ఇంకా ఏదీ కూడా లేదు కదా. డబ్బుతో కొనలేనిది మంచి గుణము, ఎప్పటికీ తీర్చలేనిది కన్నతల్లి యొక్క రుణము, జీవితమంతా నువ్వు మర్చిపోలేనిది తండ్రి పడ్డ కష్టము. కాదంటారా? గత జన్మలో మనకి మన కర్మకు సంబంధం ఉన్నవాళ్లే, చేయాల్సింది మిగిలి ఉన్నవాళ్లే మనకి ఈ జన్మలో పరిచయం అవుతారు బిడ్డ. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్నా ఈ భూమి మీద కేవలం కొద్దిమంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతారు. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి మేధస్సుకి కూడా అంతుచిక్కని అంతరార్థం దాగి ఉంటుంది బిడ్డ. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, ఒకరిని తొక్కి ఎదగడం గొప్ప కాదు. ఏ తప్పు చేయని వారిని బాధపెట్టి సంతోషించడం కూడా గొప్ప కాదు. ఒకరి పతనం నువ్వు చూడాలి అనుకుంటే నీ పతనం పైవారు చూస్తారు. ఒకరిని అనవసరంగా బాధ పెడితే అదే బాధ, అంతకు రెట్టింపు బాధ నువ్వు ముందు ముందు అనుభవిస్తావు. అర్థమైంది కదా బిడ్డ? నిన్నటి నుంచి పాఠం గ్రహించి రేపటి నుంచి కలలు కంటూ ఈ రోజును ఆనందించు. కేవలం బ్రతికేస్తూ జీవితాన్ని వ్యర్థం చేసుకోకు బిడ్డ. ఇవ్వడంలో నీకు ఆనందం ఉంటే ఇస్తూ ఆనందించు. అలా కాని పక్షంలో నీ ఆనందానికి అడ్డు వచ్చే వారందరినీ కూడా నీ దినచర్య నుంచి తొలగించు. రాజీ పడడం మాత్రం అసలు చేయొద్దు మిత్రమా. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, మీ భాగస్వామి ముందు మీరు ఈ 4 తప్పులు చేస్తే మీరు ఆ బంధానికి తప్పకుండా దూరం అవుతారు. అవేమిటంటే, 1, మీ భాగస్వామిని మీకు నచ్చినట్లుగా మార్చడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నించవద్దు. రెండవది, మీ భాగస్వామి అన్ని విషయాల్లోకి పర్ఫెక్ట్గా ఉండాలని ఆశించవద్దు. మూడవది, మీ భాగస్వామితో అగౌరవంగా ప్రవర్తించవద్దు. నాలుగవది, నీ భాగస్వామిని నిర్లక్ష్యం మాత్రము చేయవద్దు. కాబట్టి బిడ్డ, ఈ 4 విషయాలను కూడా తెలుసుకొని మీ భాగస్వామితో బంధాన్ని మరింత దృఢపరుచుకోండి. అర్థమైంది అనుకుంటా బిడ్డ. మీ వ్యక్తిత్వం నిండా మచ్చలు పెట్టుకొని ఎదుటివారి వ్యక్తిత్వంలో మచ్చలు వెతక్కండి. ఆకాశాన ఉన్న సూర్యుడిపై ఉమ్ము వేయాలి అని ప్రయత్నిస్తే అది తిరిగి మీ మీదనే పడుతుంది కదా. మర్చిపోకు బిడ్డ అని బాబావారు అంటున్నారండి. ఈ సందేశం, బాబావారి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Om Sairam.